బెజ్జ మహాదేవి కథ బసవ పురాణం. పూర్వం బెజ్జ మహాదేవి అనే భక్తురాలు ఉండేది. ఆమె నిత్యం తన పూజ గదిలోని శివలింగాన్ని సేవించి ఆనందం పొందుతూ ఉండేది. సాక్షాత్తు శివుడిని తన కొడుకుగా భావించుకొని ఆ శివలింగానికి ఉపచారాలు చేసిన మహాభక్తురాలు. శివానుగ్రహంతో ఆమె అమ్మవ్వ అనే పేరుతో ప్రసిద్ధురాలైంది. ఒకనాడు బెజ్జ మహాదేవి తన మనసులో ఇలా అనుకున్నది: శివునికి గొప్ప పరివారం ఉంది, కానీ శివయ్యకు తల్లి మాత్రం లేదు. తల్లి చచ్చిపోయిందో ఏమో పాపం. మా అమ్మ పోతే నాకెంత దుఃఖం వచ్చిందో శివయ్యకు కూడా అంతే బాధ వచ్చి ఉండవచ్చును. శివయ్యకు తల్లి ఉంటే కొడుకుని సన్యాసి కానివ్వదు, అతని తలలో జడలు కట్టనివ్వదు, విషం తాగనివ్వదు. అమ్మ ఉంటే శివుణ్ణి తోళ్ళు పులి చర్మం కట్టుకుని తిరగనిస్తుందా? తల్లి ఉంటే పాముల ధరింపనివ్వదు, బూడిద పోసుకోనివ్వదు. అమ్మ ఉంటే శివునికి బిచ్చమెత్తుకునే కర్మమెందుకు పడుతుంది? బిడ్డను వల్లకాటిలో శ్మశానంలో ఎందుకు తిరగనిస్తుంది? శివయ్య తల్లి లేకుండానే ఇంత గొప్పవాడైనాడు. తల్లి ఉంటే ఇంకెంత గొప్పవాడగును? అమ్మలేని శివునికిక నేనే తల్లినై ఉంటాను అని నిర్ణయించుకుంది. ఆనాటి నుంచి బెజ్జ మహాదేవి శివలింగమును కాళ్లపై పడుకోబెట్టి నీళ్లు పోసి తుడిచి వస్త్రాలు చుట్టి భస్మం పెట్టి కాటుక పెట్టి పాలిచ్చి పెంచసాగింది. ఆమె ముగ్ధ భక్తికి శివుడు మెచ్చి ఆమె ఉపచారాలు స్వీకరించసాగాడు. ఒకనాడు శివయ్య ఆమెను పరీక్షింపదలచి పాలు తాగటం మానివేశాడు. తన పెంపుడు కొడుకు అనారోగ్యమునకు బెజ్జమహాదేవి భయపడిపోయింది. బెజ్జమహాదేవి ఈ విధముగా ఏడ్చింది: అయ్యో, బిడ్డడికి అంగిట్ల ముల్లయింది. అడ్డమైన ప్రతి భక్తుడి ఇంటికి తిరిగి వారు ఏది పెడితే అది తిని వస్తాడు. ఎవరి ఇంట్లోనైనా శివయ్య గొంతు నొచ్చిందో అని పుత్రవాత్సల్యంతో శివుని చూసి బెజ్జమహాదేవి బాధపడ్డది. పెంచిన బిడ్డ బాధ చూడలేక ప్రాణత్యాగానికి సిద్ధపడింది. బెజ్జమహాదేవి ఇట్లు పలికెను: శివయ్య, నీ బాధ చూస్తూ నేను భరించలేను అని తల నరుక్కోవడానికి సిద్ధపడ్డది. అప్పుడు శివయ్య ప్రత్యక్షమైనాడు. అమ్మా, నీ ప్రేమను మెచ్చితిని, వరాలు కోరుకోమన్నాడు శివయ్య. అప్పుడు బెజ్జమహాదేవి, శివయ్య కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమయే గొప్పది. కావున నీ ముఖం శాశ్వతంగా నేను చూస్తూ ఉండేటట్టు అనుగ్రహించు అని పలికెను. శివయ్య సంతోషించి ఆమెకు శివదర్శనం నిత్యత్వముగా శాశ్వతముగా ప్రసాదించాడు. శివునికి తల్లి అయిన కారణంగా ఆమె అమ్మవ్వ అనే పేరుతో ప్రసిద్ధురాలైంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.